Bunny అదే మన అల్లు అర్జున్ సినిమాల లైనప్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. అసలు ఆ లైనప్ ఏంటి గురు? ఏంటా సినిమాలు? పాన్ ఇండియన్ సరిపోదేమో, ఈసారి ఏకంగా హాలీవుడ్ లో కూడా బన్నీ సినిమాల గురించి మాట్లాడుకుంటారని అనిపించేలా ఉన్నాయి మరి. అయితే ప్రస్తుతానికి అట్లీతో ఒక సైన్స్ ఫిక్షన్ సినిమా చేస్తున్నాడు బన్నీ. మరి దాని తర్వాత ఏ సినిమా అంటే వస్తున్నాం, అక్కడికే వచ్చి అన్ని చెప్తాం. తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సినిమా చేసే విషయంపై దర్శకుడు లోకేష్ కనగరాజు స్పష్టత ఇచ్చారు. లోకేష్ యూనివర్స్ సినిమాలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాడనే అభిప్రాయం ఉన్న నేపథ్యంలో బన్నీతో సినిమా ఎలా ముందుకు వస్తుంది అనే ప్రశ్నలు ఇండస్ట్రీలో బాగా వినిపించాయి. ఈ నేపథ్యంలోనే లోకేష్ తన మాటలతో క్లారిటీ ఇచ్చి జరుగుతున్న ప్రచారాలకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. లోకేష్ మాట్లాడుతూ అల్లు అర్జున్ తో సినిమా చేయడం కొత్తగా తీసుకున్న నిర్ణయం కాదని స్పష్టం చేశారు. మైత్రి మూవీ మేకర్స్ తో పాటు బన్నీతో తనకు చాలా కాలంగా ఉన్న కమిట్మెంట్ ఇదని తెలిపారు. ఆ కమిట్మెంట్ కారణంగానే ఈ సినిమా ముందుకు సెట్స్ పైకి వెళ్లనుందని చెప్పారు. ప్రస్తుతం తాను ప్లాన్ చేసిన ప్రాజెక్టుల్లో ఇదే మొదటిగా తెరకెక్కనుందని, ఆ తర్వాతే మిగతా సినిమాలపై దృష్టి పెట్టనున్నట్టు వెల్లడించారు. అల్లు అర్జున్ సినిమా పూర్తయ్యాక మాత్రమే ఎల్సీయూకి సంబంధించిన భారీ ప్రాజెక్టులు లైన్లోకి వస్తాయని లోకేష్ తెలిపారు. ఖైదీ టూ, విక్రమ్ టూ, రోలెక్స్ వంటి సినిమాలు ఈ మూవీ తర్వాతే ప్రారంభమవుతాయని స్పష్టంగా చెప్పారు. ఈ క్రమంలో లోకేష్ ఎల్సీయూని పక్కన పెట్టేశాడా అనే ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పినట్టయింది. ఎల్సీయూ తనకు చాలా ప్రత్యేకమైందని, దాన్ని వదిలేయాలన్న ఆలోచన అసలు లేదని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. ఇక ఇటీవల సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన మరో ప్రచారం పైన లోకేష్ స్పందించారు. ఖైదీ టూ నుండి తాను తప్పుకున్నది రెమ్యునరేషన్ కారణమనే వార్తలు పూర్తిగా అవాస్తవమని ఆయన ఖండించారు. పారితోషికం విషయంలో ఎలాంటి విభేదాలు లేవని, ఆ తరహా కథనాల్లో నిజం లేదని స్పష్టంగా చెప్పారు. తన ప్రాజెక్టుల ఎంపిక మొత్తం ప్లానింగ్, కమిట్మెంట్స్ ఆధారంగానే జరుగుతుందన్న విషయాన్ని లోకేష్ మరోసారి గుర్తు చేశారు. మొత్తానికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సినిమా విషయంలో ఎలాంటి సందేహాలకు తావు లేకుండా లోకేష్ కనగరాజు క్లారిటీ ఇచ్చారు. ముందుగా బన్నీ మూవీని పూర్తి చేసి ఆ తర్వాతే ఎల్సీయూకి సంబంధించిన భారీ సినిమాలపై దృష్టి పెట్టనున్నట్లు ఆయన చెప్పడంతో అభిమానుల్లో ఉన్న అనుమానాలు చాలా వరకు తొలగిపోయాయి. ఇప్పుడు అల్లు అర్జున్ లోకేష్ కాంబినేషన్ పై అంచనాలు మరింత పెరిగాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.